హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అవని అక్షయాన్ని బ్రతికించమని అమ్మవారి దగ్గర చాలా ఆగ్రహంతో పాట పాడుతూ పాహిమాం పాహిమాం అని గిరగిరా తిరిగి ఇక కూర్చొని దండం పెడుతూ ఏడుస్తూ ఉంటుంది. శ్రీధర్ చూసి అవని దగ్గరికి వెళ్లి దగ్గరికి హక్ చేసుకుని ఓదార్స్తూ ఏడవద్దని చెప్తూ ఉంటాడు. కానీ అవని మాత్రం గుక్క పెట్టి అమ్మ పాపని కాపాడు అని ఏడుస్తూ ఉంటుంది. అంతలో ఆకాశంలో ఉరుములు మెరుపులు మెరుస్తూ ఉంటాయి. గుళ్ళో గంటలు గంగన మోగుతూ ఉంటాయి. ఆకాశంలో ఖగోళ వింతలు జరుగుతూ ఉండగా అమ్మవారిలో ఒక కాంతి కిరణం ఏర్పడుతుంది. అమ్మవారిలోంచి ఒక శక్తి వచ్చి అక్షయకి ప్రాణం పోస్తుంది. అక్షయ ఉన్నట్టుండి ఉలికి పడుతూ మెల్లిగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది. అవని శ్రీకర్ మాత్రం అక్షయాన్ని చూసుకోకుండా ఇద్దరు ఒకటే పనిగా ఏడుస్తూ ఉంటారు. ఇక అక్షయ కళ్ళు తెరిచి తల పట్టుకుని అమ్మా అని అరుస్తూ ఉండగా ఈ కంతలోనే అవని శ్రీకర్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ చాలా ఆశ్చర్యపోతూ వెంటనే అక్షయ దగ్గరికి వెళ్లి అక్షయ అక్షయ అని పిలుస్తూ ఇద్దరు హగ్ చేసుకుని అక్షయాన్ని ముద్దులు పెట్టేసుకుంటూ ఇక అవని అమ్మవారికి దండం పెట్టు చాలా సంతోషపడుతూ అక్షయ అక్షయ అని పట్టుకొని ఆనందిస్తూ ఉండగా ఏమైంది నాకు, నేను ఇక్కడ ఉన్నానేంటి అని అక్షయ అడుగుతూ ఉంటుంది. అవని వల్ల నువ్వు పునర్జన్మ పొందావమ్మా, ఏం జరిగిందంటే అని శ్రీకర్ అక్షయ విషయంలో తనకి ఏం జరిగిందో అలాగే అవని తన కోసం ఎన్ని పూజలు చేసిందో అన్ని కూడా వివరించి శ్రీకర్ చెప్పడం, మీరు నా కోసం గుడిలోకి వచ్చారా, నా కోసం అమ్మవారికి పూజలు చేశారా అని అడుగుతూ ఉండగా ఏదో ఒక రోజున నా కూతురు కోసం నేను గుడిలో అడుగు పెడతాను అని అన్నావు కదమ్మా, ప్రస్తుతం నువ్వే నా కూతురివి, అందుకే నీ కోసం నేను గుడిలోకి ప్రవేశించానమ్మా, అమ్మవారి కటాక్షం వల్ల నువ్వు తిరిగి ఊపిరి పోసుకున్నావు బంగారు తల్లి అని అవని చాలా సంతోషపడుతూ అక్షయాన్ని ముద్దు పెట్టుకుంటూ చెప్తూ ఉండగా అమ్మవారిని నమ్ముకున్నందుకు మనకు అన్యాయం జరగలేదు అవని, అమ్మవారు నీలాంటి అక్షయ లాంటి భక్తురాల్ని ఎప్పుడూ దూరం చేసుకోదు, తనని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు అన్యాయం చేయదు, వేకుజామైపోయింది, ఇక బయలుదేరదాం పదండి అని అక్షయాని మెల్లిగా పైకి లేపి అమ్మవారికి నమస్కారం చేసుకో అని చెప్తూ అవని శ్రీధర్ కూడా అమ్మవారికి నమస్కరించు చాలా సంతోషపడుతూ అక్షయాన్ని తీసుకుని వస్తూ ఉంటారు. మరోవైపు ఇంటి దగ్గర కిట్టు, నిహారిక, శౌర్య ముగ్గురు కూడా అవని శ్రీధర్ కోసం ఎదురు చూస్తూ బంగారం ఎందుకో నా ఎడం కన్ను అదురుతుంది, మనకి మంచి జరుగుతుందంటావా అని కిట్టు అడుగుతుండగా అది ఈ పాటికి చచ్చి ఉంటుంది, ఖచ్చితంగా మనం శుభవార్తనే వింటాం అని నిహారిక అంటూ ఉండగా అంతలో లావణ్య రాధాకృష్ణ వచ్చి నిహారిక మేము బయటకు వెళ్తున్నాం, మీరు కూడా వస్తారా అని అడుగుతూ మాకు పనుంది మీరు వెళ్ళండి లేక అని నిహారిక అంటుంది. మీకేం పనుందిరా అని రాధ అడుగుతూ పర్సనల్స్ ఉంటాయి కదా అన్నయ్య అని కిట్టు అరుస్తూ ఉండగా అంతలో వేదవతి ప్రసాదరావు వచ్చి అవని శేఖర్లో రాత్రంతా ఇంటికి రాలేదు, మీకేమైనా తెలుసా అని అడుగుతూ ఉంటారు. తెలీదత్తయ్య అని లావణ్య చెప్పడంతో అమ్మ వసంత వసంత అని పిలవగానే వసంత పెద్దరాజు అక్కడికి రావడంతో శ్రీధర్ వాళ్ళు ఎక్కడికి వెళ్లారో మీకేమైనా తెలుసా అమ్మా, ఫోన్ చేస్తుంటే ఫోన్ కలవట్లేదు అని ప్రసాదరావు అడుగుతుండగా తెలియదు నాన్న, అక్షయ్ కూడా కనిపించట్లేదు అని వసంత పెద్దరాజు చెప్తూ ఉండగా అంతలో అక్కడికి శ్రీకర్ వచ్చి వచ్చేసాం నాన్న అని చెప్తూ ఉండగా అందరూ అలా చూస్తూ ఉంటారు. అంతలోనే శ్రీకర్ అవని రండి అని పిలవగానే అవని అక్షయాన్ని తీసుకుని లోపలికి వస్తుంది. అక్షయం చూసిన నిహారిక కిట్టు ఇద్దరు ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. కిట్టు నువ్వేమో అక్షయాన్ని చంపేశాను అన్నావు, ఇదేంటి మరి తిరిగి వచ్చింది అని అడుగుతుండగా అదే నాకు అర్థం కావట్లేదు అని నిహారిక అంటుంది. అంతలో అవని శ్రీకర్ అక్షయం తీసుకుని అలా రాగానే వెంటనే వేదవతి అక్షయ్ ఏమైంది, తలకి ఈ కట్ట అసలు ఏం జరిగిందమ్మా, నా అమ్మోరు తలకి ఈ తలకి కట్టేంటమ్మా, రాత్రంతా కాకుండా ఎక్కడికి వెళ్ళిపోయారా అని వేదవతి, ప్రసాదరావు, పెద్దరాజు, వసంత అందరూ తలా ఒక మాట ప్రశ్నిస్తూ ఉండగా అందరికీ సమాధానం చెప్తాను, కానీ రెండు నిమిషాలు ఆగండి అని చెప్పేసి అవని వెళ్ళి కాళ్ళు కడుక్కొని అక్కడ ఉన్న తులసికోట చుట్టూ ప్రదక్షిణ చేస్తూ దండం పెట్టుకుంటూ ఉంటుంది. అవని అలా చేయటంతో అందరూ చాలా ఆశ్చర్యపోతూ షాకింగ్ గా చూస్తూ ఉంటారు. అవని తులసి కోటకి మొక్కుతుందా? ఏమండి మనం చూసేది నిజమేనా అండి అని లావణ్య అడుగుతుండగా నిజమే లావణ్య అని చెప్తూ ఉంటాడు. వేదవతి, ప్రసాదరావు, శ్రీకర్, అక్షయ చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇక అవని అమ్మవారి పూజ గదిలోకి అడుగుపెట్టి చాలా సంతోషంగా లోపలికి వెళ్తూ ఉండగా అందులో నిహారిక, కిట్టు ఇద్దరు మరింత షాక్ అవుతూ ఉంటారు. ఇక మిగతా కుటుంబ సభ్యులు మాత్రం మరింత ఆశ్చర్యపోతూ చూస్తూ సంతోషపడుతూ ఉంటారు. అంతలో అవని చాలా సంతోషంగా అమ్మవారి కుంకుమ పెట్టుకొని దీపం వెలిగిస్తూ ఉండగా అవని పూజ గదిలోకి వెళ్లి దీపం వెలిగించేది నిజమేనా అండి అని లావణ్య మళ్ళీ అడుగుతూ ఉండగా నిజమే లావణ్య అని చెప్తూ ఉండగా గతంలో ఐదేళ్ల క్రితం అదే పూజ గది ముందు ఎంత రచ్చ జరిగిందో మీరందరూ గుర్తు తెచ్చుకోండి అని లావణ్య చెప్పడం ఇక అందరూ ఒకసారి గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. అంతలో అవని, నువ్వు నీ మాటని నిలబెట్టుకున్నావు, నేను నా మాటని నిలబెట్టుకుంటున్నాను అని దండం పెట్టుకొని ఇక కుంకుమ తీసుకొని అవని బయటకు వెళ్ళగానే నువ్వు పూజ గదిలో అడుగుపెట్టి దీపం వెలిగించిన ఈ శుభ సందర్భంలో విజిల్ వేయకుండా ఉండలేకపోతున్నానమ్మా అని పెద్దరాజు అనగానే ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు నువ్వు వేయి బావా అని శ్రీకర్ చెప్పడంతో వెంటనే పెద్దరాజు విజిల్ వేస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అంతలో శ్రీకర్, అవని ఇది నేను కూడా ఊహించలేదు అని అంటూ ఉండగా కారణం ఏంటో తెలియదు కానీ నువ్వు పూజ గదిలో అడుగు పెట్టడం ఓ అద్భుతాన్ని చూసినట్టు ఉందమ్మా అని పెద్దరాజు అంటూ ఉండగా ఇక అవని అక్షయకి బొట్టు పెట్టి ఇక నీకు ఎలాంటి కీడు జరగదులే అని చెప్తూ ఉండగా అంతలో వేదవతి, అవని నిన్ను దీపం వెలిగించమని ఈ ఐదేళ్లలో నేను ఎన్నోసార్లు అడిగాను, అందుకు నువ్వు నిరాకరించావు, ఈ రోజు మాత్రం నాకు చాలా ఆనందంగా ఉందమ్మా అని వేదవతి అంటుంది. గతంలో ఒక బాధాకర సంఘటన జరిగి దైవాన్ని నిన్ను దూరం చేస్తుందమ్మా, ఇప్పుడు అదే దైవానికి దగ్గర చేసిన సంఘటన ఏం జరిగిందమ్మా అని ప్రసాదరావు అడగటంతో ఏం జరిగిందో నేను చెప్తానా అని చెప్పేసి మేము పాపను వెతుకుతూ కారులో వస్తూ ఉండగా దారిలో అక్షయకి యాక్సిడెంట్ జరిగి కనిపించింది అని చెప్పేసి ఇక అవని శ్రీకర్ ఇద్దరు అక్షయాని గుడికి తీసుకెళ్లి అవని అక్షయ కోసం చేసిన పూజలు, అలాగే అమ్మవారు అక్షయాన్ని బ్రతికించిన విషయం అలా అన్ని కూడా శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అవన్నీ విని అందరూ షాక్ అవుతూ ఉండగా రాత్రంతా అవని చేసిన కఠిన దీక్షల వల్ల అక్షయ ప్రాణాలతో దక్కింది. అందుకే అవని మళ్ళీ దైవాన్ని నమ్మటం మొదలు పెట్టింది. గుడి నుంచి అక్షయని హాస్పిటల్ తీసుకెళ్లి కట్టు కట్టించి తీసుకుని వస్తున్నాం అని చెప్తూ ఉండగా చెడు జరిగినప్పుడు దైవాన్ని దూషించడం, మంచి జరిగినప్పుడు దైవాన్ని ఆరాధించడం మామూలేనమ్మా, నువ్వు కోరుకున్నట్లే అక్షయ బ్రతికింది, ఇదే విధంగా నీ కూతురు గురించి కూడా కోరుకో, నీ కూతురు ఖచ్చితంగా దొరుకుతుంది అని వేదవతి ప్రసాదరావు చెప్తూ ఉండగా జరిగిన దానికి అవనికి ఆనందంగా ఉందేమో కానీ నాకు మండిపోతుంది అని లావణ్య అంటూ ఉండగా ఎందుకు అని వేదవతి అడగగానే మీరు చావు బతుకుల్లో హాస్పిటల్లో ఉన్నప్పుడు మీకోసం దీపం వెలిగించిందా, తులసి కోటకి పూజ చేసిందా, పూజ గది మొహం చూసిందా, గుడికి వెళ్లి కొబ్బరికాయన కొట్టిందా, ఇప్పుడు అక్షయ కోసం పొర్లు దండాలు పెట్టేసి నిప్పుల గుండంలో తొక్కేసి అంత కఠినమైన నియమాలు చేస్తుందా, దీన్ని మీరు సహించగలరా అని లావణ్య అడుగుతుండగా ఇక వేదవతి ఆ మాట విని వెంటనే అవని వైపు చూస్తుండగా అబ్బా భలే మాట అడిగా వదిన, అంటే అవనికి అమ్మ కన్నా ఆ గొప్పదైపోయిందా? దిక్కు మొక్కు లేని దానికోసం మొక్కులు మొక్కుతుందా? సంబంధం లేని దానికోసం చావుకు తెగించేస్తుందా? సంబంధం ఉన్న వారి కోసం చిన్న పూజ కూడా చేయదా? అక్షయ ముఖ్యమా? ఈ కుటుంబం ముఖ్యం కదా? ఎంత పక్షపాతం! నిహారిక కిట్టు కూడా వేదవతిని రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక అంతలో సౌరి కూడా గతంలో ఈ అక్షయ నిన్ను చాలా ఇబ్బంది పెట్టింది కదా గ్రాని, ఇలాంటి దాన్ని మనం ఇంట్లో ఉంచుకోవడం అవసరమా అని అడుగుతూ ఉంటుంది. అక్షయ మన ఇంట్లోకి వచ్చిన తర్వాత ఎన్ని గొడవలు జరిగినాయో నీకు గుర్తున్నాయా? ఫ్యూచర్ లో ఇంకెన్ని చూడాలి అనుకుంటున్నావు అని రాధ కూడా అడుగుతూ ఉండగా అయింది ఏదో అయిపోయింది, ఇక వదిలేయండిరా అని వసంత చెప్తూ ఉండగా ఎందుకు వదిలేయాలి వదిన, నువ్వు గోడ మీద పిల్ల మాట్లాడుకో అని లావణ్య అరుస్తూ ఉంటుంది. అక్షయ ఇంట్లో ఉంటేనే అవని మన ఇంట్లో ఉంటుంది అన్న కండిషన్ తో వచ్చింది. ఇప్పుడు మీరు గొడవ పడటం వల్ల ఉపయోగం ఏంట్రా అని వసంత అడుగుతూ ఉంటుంది. అలా అని ఎంతకాలం భరిస్తావు అక్క, నువ్వేం మాట్లాడుకో ఊరుకో అని కిట్టు అరుస్తూ ఉంటాడు. ఒరే ఒరే అందరూ కాస్త పెద్ద మనసు చేసుకోండిరా, ఎందుకురా ఆ పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రం అని పెద్దరాజు అడుగుతుండగా బావా ఇది నీకు సంబంధం లేని విషయం, నువ్వు గమ్మునుండు చెప్తున్నా అని కిట్టు అరుస్తుండగా అందరూ బుద్ధి లేని మాటలు మాట్లాడకండి, ఆశయ చావు బ్రతుకుల మధ్యకి వెళ్ళడానికి కారణం ఎవరో తెలుసు, ఈ శౌర్య అని అవని పెద్దగా అరుస్తూ చెప్తూ ఉండగా ఇక అందరూ షాక్ అయిపోతూ మధ్యలో ఈ శౌర్య ఏం చేసిందమ్మా, అందరూ అక్షయ్ అంటున్నారని నువ్వు శౌర్యని అంటున్నావా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. తల్లిదండ్రులు లేని దానివి, ఎవరు లేని దానివి అంటూ శౌర్య అక్షయని పదే పదే అంటం వల్ల అక్షయ మనస్తాపానికి గురై అదే ఆలోచనలతో రోడ్డు మీద నడవటం వల్ల యాక్సిడెంట్ జరిగింది అని అవని చెప్పడంతో వేదవతి ప్రసాదరావు షాక్ అవుతూ ఉంటారు. ఇది చాలా దారుణం పిన్ని, దాని కర్మకి అలా జరిగింది, నన్నంటావేంటి, అయినా నేను ఉన్నమాట అన్నాను కదా, లేనివైతే అనలేదు కదా అని శౌర్య అడుగుతుండగా మేడం దయచేసి మీరు నా గురించి గొడవ పడకండి అని అక్షయ అంటుంది. నువ్వుండమ్మా అని చెప్పేసి నిన్ను నిందించడం పదే పదే అందరికీ అలవాటైపోతుంది. అక్షయ్ని స్కూల్లో జాయిన్ చేస్తామంటే అడ్డుపడ్డారు, అక్షయ్కి ఏం చేయాలని చూసినా అడ్డం పడుతున్నారు అని శేఖర్ అడుగుతుంటాడు. ఇక నెక్స్ట్ ప్రోమోలో శేఖర్ అక్షయ్ని ఏమన్నా అంటే నేను సహించను అని గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉండగా బయట దానికోసం నువ్వు మమ్మల్ని బెదిరిస్తున్నావా, ఈ అక్షయ ఇంట్లో ఉంటే ఇలాంటివి రోజు ఉంటాయి అని రాధాకృష్ణ చెప్తూ ఉండగా అక్షయ ఉంటుంది అని శేఖర్ చెప్తూ ఉండగా అక్షయ మన ఇంట్లో ఉండకూడదు అని వేదవతి పెద్దగా అరుస్తూ ఉండగా ఇక శేఖర్ అవని అక్షయ ముగ్గురు షాకుతూ చూస్తూ ఉండగా అక్షయ మన ఇంటితో సంబంధం లేని మనిషి గురించి కుటుంబంలో కలహాలు రేగటం నాకు ఇష్టం లేదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. అవని ఈ తొంభై రోజుల గడువులో కూతురు దొరక్కపోతే ఈ అక్షయ తనకు అన్న కూతురని మనతో అబద్ధం చెప్పినా చెప్తుంది అని నిహారిక అంటూ ఉంటుంది. ఇక దాంతో అవని శేఖర్ షాక్కుతూ ఉండగా ఇక అక్షయ మాత్రం రేపు ఉదయానికల్లా నేను మీ కంటికి కనిపించను అని చెప్తూ ఉంటుంది.